100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
Breaking and that too I think BRS పార్టీకి ఒక పండగ రోజు అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన అధినేత ఇంతగా హ్యాపీగా స్మైల్ చేస్తూ ప్రస్తుతం స్క్రీన్ మీద కనబడ్డారు. అందరికీ అంటే పార్టీ కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే ఎవరికి వార్నింగ్ ఇవ్వాలో వాళ్లకు కావచ్చు, ఇదంతా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. KCR is back అనేటువంటిది వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. నేను ఒక్కసారి చదువుతాను what was the highlight in the byte. ఈయన మాట్లాడిన దాంట్లో, KCR మాట్లాడిన దాంట్లో హైలైట్ ఏంటి అంటే, నేను కొడితే మామూలుగా ఉండదు, కాంగ్రెస్కు KCR సంచలన వార్నింగ్ అనేటువంటిదే హెడ్డింగ్ ఇది. సో ఒక్కసారి ఆయన చాలాసేపు మాట్లాడిండు, ఒకసారి ఆ బయట పూర్తిగా విన్న తర్వాత ఆయన ఏం మాట్లాడిండు ఏంటి అనేది ఒక విశ్లేషణ చేయబోతున్నాం. ఒక్కసారి మీరు కూడా చూడండి.
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా, చూద్దాము. ఇంకొక 4 రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్నది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలనే. కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, ఇక్కడ కథ చూడాలి అని జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా తెలంగాణ శక్తి ఏందో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి, భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం ఇది. కోటి రూపాయల భూమి ఇప్పుడు 50 లక్షల కాడికి వెళ్ళలేదు. ఈ ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మొన్న, ఒక ఆయన ఒక 10 మంది వచ్చారు హైదరాబాద్కి, అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు. साहब सोब तबाह हो गया, इफलासी मुफलासी बच्चे क्या दबे होगा, तुम्हारा क्या हुआ बहन, तुम्हारा क्या हुआ, तुम हैदराबाद में तुम लोग हैं, मेरा कारोबार है साहब, मेरा छोटा मोटा कारोबार है, होटल भी है, 70% गिर गया वो। हर कोई पूछ रहा है, हर कोई KCR को याद कर रहा है साहब। వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి, మన్ను పోయినాయి, మశానం అన్ని పోయినాయి. ఎంత మంచిగా 4 ఎకరాల రైతు నేను 4 కోట్ల ఆసామి అనుకుంటుండే, అంత ధీమా ఉండే.
ఎంత బాగుండే, హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోదాం భూములు, డిమాండ్ పెరగాని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా 40 లక్షలు 50 లక్షలు ఎకరానికి ఉండే. అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు. వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది. కాబట్టి మనం కొట్లాడాల్సిందే. నేను ఇంకొక మాట మీకు చెప్తా. ఎలక్షన్లలో నేను మస్తు చూసిన 50 ఏళ్లలో పార్టీలు గెలితే ఓడితాయి. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం అంత కోపంలో ఒక్కటే ఏడాది లోపు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకు వచ్చింది. వాడు పెట్టింది మనం పెట్టింది కాదు. 75 ఇది పరిస్థితి. అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది? వారి ఉంటది, మక్కు ఉంటది, అల్లం ఉంటది. కాంగ్రెస్ వాళ్ళు ఎంత మంచి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా. వీళ్ళ తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది. Comptroller and auditor general of India అని కాగ్ అంటారు దాన్ని. కాగ్ రిపోర్ట్ వచ్చింది. పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే 13,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో 3-4 వేల కోట్లు అవుతుంది. అంటే 15,000 కోట్ల ఆదాయం పోతుంది. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది 15,000 కోట్లు పెంచుకుంటూ పోయినాం, చెప్పు చేసుకుంటూ పోయింది. ఏడాది 10 నుంచి 15,000 కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో. అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం. ఇవాళ ఉల్టా 15,000 కోట్లు పడిపోయింది. ఇంకా వాడేమిస్తాడు? ఇక ఇంకేమైనా ఇస్తారా? ఇంకో 4-5 నెలలైతే జీతాలే కష్టమైతే ఉంటుంది. అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరుకుతలేవు పైసలు, మీరు చూస్తారు కదా పేపర్లలో. సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీయించారు. వాళ్ళతోనేం కాదు, 100కు 100% ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు. డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు. ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువా రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు, బాగా జరుగుతుండే. అప్పుడప్పుడు ఏమవుతుంది, కొన్ని దుష్ట దినాలు వస్తాయి, చెడు గడియలు వస్తాయి. మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు. మీరు గొప్పలు, మీరు మాణిక్యరావు గెలిపించారు.
కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశకు పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది. వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.
మీ ఇద్దరు సార్ ఇప్పుడు
రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు, వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే లేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
20 20 మా
వేసింది ఇరకపోయారు, బాయిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసం వాడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా. మంచిగా సంసారం జరుగుతుంది, జర తొవ్వకొచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివైతుంది, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతో మంది పాపం సిటీలు వేసుకుందరు, ఏదో వేసుకుందరు. రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే.
అవును సార్,
ఆయన పోయినప్పుడు గంగలు గడిచిపోయింది.
కరెక్టే సార్.
ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కడతాడు.
ఎక్కడ సార్ పోతారని పెట్టిండు.
ఇచ్చినా కూడా మోసమే, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండా ప్రేమ ఇచ్చేది ఇట్లే ఉంటుందా?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టిండు సార్ మళ్ళీ దానికి.
మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది, కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే. కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం. గౌరవంగా బతికింది రైతులు, ధీమా వచ్చినండి. రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది? గుంట భూమి ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది, చిన్న రైతు కూడా సాయం జరిగింది. అట్లా అందరికి మనం గొర్రెల కాపలకు గొర్రెలు ఇవ్వడం కానీ, చేప పిల్లలు కానీ, అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోని అట్లా ఆదుకున్నాం. మా తెలంగాణ కదా, మేము తెచ్చుకున్నాం కష్టపడి, మా వాళ్ళందరూ పైకి రావాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ముస్లింల ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసిందా? ఇమాం మౌజాలకు మన జీతం ఇచ్చిందా? మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం. ముస్లిం మైనార్టీ పిల్లలకు, మన గిరిజన పిల్లలకు, మన ఎస్సీ పిల్లలకు, మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం. అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి. ఇవాళ మన కళ్ళ ముందనే నాకు బాధ కలిగేది ఏంటంటే, చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదివించలేరు, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు, బీసీ, మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు. అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు. ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము, కడుపు నొచ్చుడు, బాధపడు, పురుగులు అన్నం పెట్టుడు, పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు. ఏం ఘోరం ఇది, నాకు అర్థం కాదు.
మళ్ళీ ఇది చేసినాడు కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ మోపైంది, మళ్ళీ కరెంట్ కోతలు మోపైనాయి. వెనకాల ఇంకేం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో. ఇంకా కరెంటు కోతలు మోపైనాయి, మంచి నీళ్ళు సరిపోతలేవు, అడిగే నాతులు లేడు, ఎవడన్నా గట్టిగా నిలదీసినట్టు వాడిని పోలీసు స్టేషన్లో పట్టేయడం, ఇదేనా రాజ్యం? ఇట్లా ఉంటుందా రాజ్యం? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? చెప్తా, నాకు తెలుసు, నాకేం గుర్తులేదు. నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం. గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం, నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎంబడబడ్డారు. మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినాయి నీళ్లు, పాత మెదక్ జిల్లాలో. మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు, నారాయణఖేడ్, జహీరాబాద్. వాళ్ళకి నీళ్లు రావాలి. ఎట్లా రావాలి గోదావరి నీళ్లు? సింగూరు ఓ టైంలో నిండుతుంది, ఓ టైంలో నిండదు. మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు? సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర, బసవేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం. రెండు తాలూకాలకు రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేట్టు ఎకరాల నీళ్ళ వచ్చేట్టు పెట్టుకున్నాం. మళ్ళీ మన నుంచే కావాలి, మళ్ళీ ఇది లైన్లోకి రావాలి. అందరు మంచిగా ఉండాలి. ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు, మతం లేదు, జాతి లేదు. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే. వాళ్ళు ఏ మతం ఉన్నారు, ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు. ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మనోళ్ళే, అందరు బాగుపడాల్సిందే, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే. ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్లాడాడు, ఎవరితో కాదు. అది అబద్ధాల పంచాంగం. మళ్ళా మనమే కొట్లాడాలి, అంతేనా? పక్క మాట అనేది కొట్లాడదాం కదా. ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే, తెగించి కొట్లాడాల్సిందే. తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే, కొట్లాడి తీరాల్సిందే. అలా రెండవ మాట లేదు.
KCR గారు చాలా రోజుల తర్వాత బయటికి రావడం అండ్ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లుంది, ఏడాదిలో ఏమేం జరిగింది, మళ్ళా కాంగ్రెస్ మోపైంది, కాంగ్రెస్ని ఎందుకు తెచ్చుకున్నాంరా నాయనా అని ప్రజలందరూ బాధపడుతున్నారు అంటూ తన స్టైల్లో పంచులేస్తూ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కూడా చెప్పిండ్రు. అండ్ ఇక పోరాటం ఆపేది లేదు, డెఫినెట్లీ మళ్ళా పోరాటం చేయాల్సిందే, గ్రౌండ్ లెవెల్లో దిగబోతున్నాం అని స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఫిబ్రవరి నెలాఖరులో ఒక భారీ బహిరంగ సభ ఉండబోతోంది. అండ్ భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి రండి అంటూ ఇదే వేదికగా పిలుపునివ్వడం అయితే జరిగింది. సో చాలామంది ఈరోజు KCRని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన చాలా యాక్టివ్గా మాట్లాడి రెస్పాండ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. KCR is back అని బీఆర్ఎస్ లీడర్స్ కూడా అంటున్నారు. దీనంతటికీ రీజన్ ఏంటి అంటే, యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ నిన్న ఒక పోల్ పెట్టింది, ఎవరి పరిపాలన బాగుంది అని కాంగ్రెస్ పార్టీ ఒక పోల్ రన్ చేసింది. అందులో బీఆర్ఎస్ పరిపాలనే బాగుంది అని 75% వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకే మాకు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనే బాగుంది అని ఓట్ చేసిన పరిస్థితి. కేవలం 25% మాత్రమే కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగుంది అని ఓట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరి ఎందుకు చేశారా, ఏం చేశారా, సెల్ఫ్ గోల్ అయ్యారా, మరి వాళ్లకు పాజిటివ్ వస్తుంది అనుకున్నారా, ఏమైందో తెలీదు. దీని వెనకాల ఏదో కుట్ర ఉంది. దీన్ని కూడా హైజాక్ చేసేసి పోల్ పెట్టగానే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులందరూ ఆ పోల్లో పార్టిసిపేట్ చేసిండ్రు, వాళ్ళే బీఆర్ఎస్ పరిపాలన బాగుంది అని ఓట్ చేసిండ్రు. ఈ వర్షన్ అయితే వినిపించింది. కానీ పబ్లిక్ గో ఉన్నటువంటి డొమైన్ అది, ఎవరైనా ఓట్ చేయొచ్చు. కానీ మీకు వచ్చినటువంటి ఓట్స్ ఎంత అని అంటే 25% మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ 75% ఏమో బీఆర్ఎస్ పార్టీ పరిపాలన బాగుంది అని తెలంగాణ ప్రజానీకం బీఆర్ఎస్కి ఓటేసిన పరిస్థితి. అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి బూస్టప్ ఇచ్చింది అనుకోవచ్చు. అండ్ KCR వచ్చి మళ్ళీ ఇంత కాన్ఫిడెంట్గా బీఆర్ఎస్ పార్టీని అగైన్ లిఫ్ట్ చేసే ప్రయత్నం చేసినట్టుగా ఈ మొత్తం ఆయన మాట్లాడిన తీరు చూస్తే మనకైతే అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా హైలైట్స్ ఏముండే, ఆయన ఏం మాట్లాడిండు అనేది ఒక్కసారి నేను చెప్పబోతున్నా. నేను కొడితే మామూలుగా ఉండదు. కాంగ్రెస్కు KCR సంచలన వార్నింగ్. ఒక రకంగా నిజంగానే వార్నింగ్ ఇచ్చిండు KCR. అందుకే నేను అంటున్నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు KCR మళ్ళీ అగైన్ యాక్టివ్ కాబోతున్నారు. సో బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం రాబోతోంది అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఈ బైట్ are ఈయన మాట్లాడిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో ఆ పార్టీ కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా KCR మాట్లాడారు. తెలంగాణలో ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు కావడం లేదు. కైలాసం ఆడుతుంటే పెద్ద పాము మింగినట్టుగా రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైంది. మళ్ళీ కరెంటు కోతలు, మంచినీళ్ల కరువు కనిపిస్తుంది. ప్రజలు ప్రశ్నిస్తే కేసులతో కేసులు పెట్టి వేధిస్తున్నారు అంటూ ఆయన కామెంట్ చేశారు. ఓట్ల కోసం కాంగ్రెస్ ముస్లింలను వాడుకుంటోందని కూడా ఆరోపించారు. లాభం లేదు, ప్రత్యక్ష పోరాటం చేయాల్సిన అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయి, నమ్మి ఓట్లు వేస్తే మంచి గుణపాఠం చెప్పారని కూడా ఆయన కామెంట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సంగమేశ్వరం బసవేశ్వర ఎత్తిపోతల పథకం గురించి హరీష్ రావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని కూడా బీఆర్ఎస్ శ్రేణులకు KCR ఇదే వేదికగా పిలుపునిచ్చారు. అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ వేధిస్తోంది. గురుకులాల్లో విద్యార్థుల పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. అండ్ బీఆర్ఎస్ హయాంలో అమలు చేసిన పథకాలు సంగతి పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కూడా గంగలో కలిపేశారని కూడా విమర్శించారు. కరోనా సమయంలో కూడా తాము రైతు బంధు ఇచ్చాం, దళిత బంధు ఇచ్చాం, పెన్షన్లు కూడా ఏవి ఆపలేదని ఆయన గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వానికి కాస్త సమయం ఇవ్వాలని ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా, గంభీరంగా చూస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదు అని KCR కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ లాస్ట్ లైనే కీలకమైనటువంటి పాయింట్. కొత్త ప్రభుత్వానికి కాస్త సమయం ఇవ్వాలనే ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా. యాక్చువల్లీ ఈ పాయింట్ కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పోల్ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పెట్టిందో సెల్ఫ్ గోల్ అయిందా అంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ అయింది, దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి నానా తంటాలు పడుతోంది అనే విశ్లేషణని చాలా ఎక్కువగా వినిపిస్తోంది. సో ఇదే లాస్ట్ పాయింట్ ఏదైతే ఉందో, ఇన్ని రోజులు నేను మౌనంగా ఉన్నాను, గంభీరంగా కూడా చూస్తున్నాను, సో ఇప్పుడు నేను బయటకు వచ్చే టైం వచ్చింది అండ్ ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది కాబట్టే కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించుకున్నాము అని ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే ఇక పోరాటం ఆపేది లేదు. ఏదైతే ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెప్తుందో 420 హామీలు 420 హామీలు అని, ఆ 420 హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాంగ్రెస్ గతంలో అదే చేసింది, ఇప్పుడు కూడా అదే చేస్తుంది. ఇక పోరాటం ఆపేది లేదు అంటూ ఆయన డైరెక్ట్గానే వాళ్ళ కార్యకర్తలకు ఒక సిగ్నల్ అయితే పంపించారు. అండ్ ఫిబ్రవరి ఎండ్లో బహిరంగ సభ కూడా ఆయన ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఆ సభ నుంచే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఒక పోరాటం అయితే స్టార్ట్ చేయబోతోంది అని స్పష్టంగా చెప్పినట్టు అయింది. చూడాలి దీని మీద ఎట్లాంటి రియాక్షన్స్ వస్తాయనేది. Because BRS అధినేత I think 1 year తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్ని విమర్శలు చేసినా ఫామ్ హౌస్లో ఉంటావా ఇట్లా ఎన్ని అన్నా సరే ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే ప్రజలు వ్యతిరేకతగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని అని తెలుసుకున్నారో ఇప్పుడు బయటకు వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటి అనేది.